హలో అండి, ఈరోజు మనం టూల్ ప్రాపర్టీస్ గురించి తెలుసుకుందాము. టూల్ ప్రాపర్టీస్లో ప్రతి ఒక్క సింగిల్ ప్రాపర్టీ గురించి మనం ఇవాళ తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ఇందులో వచ్చేసి టూల్ ప్రాపర్టీస్ ఇప్పుడు మూవ్ చేస్తున్నాను చూడండి, ఇదే టూల్ ప్రాపర్టీస్ అంటారు దీన్ని. ఇందులో వచ్చేసి ఫస్ట్ వన్ వచ్చేసి మూవ్ టూల్. మూవ్ టూల్ అంటే పేరులోనే ఉందండి, మూవ్ టూల్. మూవ్ టూల్ అంటే ఖచ్చితంగా మన తెలుగులో చెప్పాలి అంటే జరపడం, జరగడం, కదలడం అనే అర్థాలు వస్తాయన్నమాట మూవ్ అంటే. అయితే ఈ మూవ్ టూల్ని ఉపయోగించి మనం ఒక ఫోటోని ఒక చోటు నుంచి ఇంకో చోటుకు అనేది జరపడం అనేది జరుగుతుందన్నమాట. అదే మూవ్ టూల్ని సింగిల్గా అయితే యూజ్ చేయడం అనేది కష్టమండి. దాన్ని ఏదైనా ఒక టూల్తో క్లబ్ చేసి యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఎలాగో ఇప్పుడు మనం చూద్దాము. అండ్ అంతకంటే ముందుగా మీకు ఇంకొక విషయము ఏంటంటే, ఇప్పుడు నేను మీరు వచ్చేసి ఓపెన్ ఒక ఫోటో ఓపెన్ చేయండి అంటే మీరు ఫోటో ఓపెన్ చేయాలా, ఎక్కడి నుంచి ఓపెన్ చేయాలి, ఫైల్లోకి వెళ్ళాలా, ఎడిట్లోకి వెళ్ళాలా, మెనూస్ అన్నీ సెట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలా కాకుండా అంటే ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకైతే ఓకే. అలా కాకుండా మనం షార్ట్ కట్స్ అనేవి ఉంటాయండి photoshopకి. అది మీరు తెలుసుకున్నట్టు అయితే కనుక కంట్రోల్ ఓ అని ప్రెస్ చేస్తే మీరు ఫొటోస్ డైరెక్ట్ ఓపెన్ చేయమని నేను అడిగినప్పుడు కంట్రోల్ ఓ అనేది ప్రెస్ చేసినట్టయితే మీరు డైరెక్ట్ ఫొటోస్ ఉన్న మీరు ఆ లేయర్ దగ్గరికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది, ఆ ఫోల్డర్ దగ్గరికి. అలాగా అదే కాక మామూలుగా అయితే ఫైల్లో వచ్చేసి ఓపెన్ అనే సెకండ్ ఆప్షన్ ఉంటుంది. అది మీరు వెతుక్కోకుండా ఉండాలి అంటే కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను నేను, కంట్రోల్ ఓ అనేది ప్రెస్ చేయడం కీబోర్డ్లో జరగడం అనేది జరిగితే మీకు తేలిగ్గా ఉంటుంది. కంట్రోల్ ఓ అనే కాదండి, ప్రతి ఒక్కదానికి షార్ట్కట్ కీ అనేది ఉంటుంది photoshopలో. షార్ట్కట్స్ నేర్చుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. photoshopee మరికొంత తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అందువలన నేను ఏం చేస్తానంటే మీకు మెనూ బార్లో ఉన్న మెనూస్ ఉన్నాయి కదండి, మెనూ బార్లో file, edit, image, layer, type, select, filter, view, window, help. ఇందులో వచ్చేసి మెనూస్లో మళ్ళీ పర్టిక్యులర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి కదా, వీటన్నిటికీ సింగిల్ సింగిల్గా దేనికదే ఇండివిజువల్గా మీకు వచ్చేసి షార్ట్కట్స్ ఉంటాయి. వాటన్నిటిని ఒక్కొక్క మెనూకి ఇండివిజువల్స్ని నేను ఒక్కొక్క వీడియోలో అనేది పెట్టడం జరుగుతుంది. వాటిని ప్రాక్టీస్ చేసి నేర్చుకోండి. కొంచెం నేర్చుకోవడం వల్ల మీకు కొంత కొంత షార్ట్కట్ కీస్ అనేవి అలవాటు అవుతాయి. దానివల్ల చాలా ఉపయోగం అనేది ఉంటుంది. ఈరోజు లెసన్కి వచ్చేద్దాము. ఓకే, లెసన్లో వచ్చేసి మూవ్ టూల్. మూవ్ టూల్ గురించి తెలుసుకుందాం అని అనుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఒక డాక్యుమెంట్ ఓపెన్ చేస్తున్నాం. నేను కంట్రోల్ ఓతో ఓపెన్ చేస్తున్నాను, లేదా ఫైల్లోకి వెళ్ళి ఓపెన్ అని చేసినా వస్తుంది, చూపిస్తాను చూడండి. ఫైల్లోకి వెళ్ళి ఓపెన్ ఇలా పెట్టినా వస్తుంది డాక్యుమెంట్. ఇప్పుడు ఈ బాబు ఫోటో ఉంది కదండి, ఇప్పుడు మనం ఏం చేయాలంటే మూవ్ టూల్ డైరెక్ట్ యూస్ చేస్తే ఇదిగోండి ఇలాగా చూస్తున్నారు కదండి మీరు, మూవ్ టూల్ వల్ల ఉపయోగం ఇది. ఇలా ఫోటోని ఇమేజ్ని జరుపుతుంది అనమాట మూవ్ టూల్ అనేది. నేను ఇంకొక ఇమేజ్ కూడా తీసుకుంటానండి. ఇప్పుడు సెకండ్ ఇమేజ్ తీసుకున్నాను కదా, మూవ్ టూల్ జరగట్లేదు చూడండి. ఎందుకు జరగట్లేదు అంటే నేను ఇందాక ఇక్కడ లేయర్ దగ్గర క్లిక్ చేశాను చూసారు కదండి, ఇప్పుడు కూడా చేస్తాను. ఇక్కడ లాక్ అవ్వడం అని అంటారు. ఒక మనకి టూల్ అనేది యూజ్ అవ్వదు అంటే దానికి కారణం ఇక్కడ లాక్ చేసి ఉంది ఆ ఫోటో అనేది. చూడండి ఇమేజ్ లాక్ చేసి దీన్ని డబల్ క్లిక్ చేయడం వల్ల మౌస్తో ఇమేజ్ లాక్ ఓపెన్ చేయాలా అని అడుగుతుందండి. చూడండి ఇక్కడ ఓకే అని కొట్టినట్టయితే, ప్రెస్ చేసినట్టయితే మీకు ఇమేజ్ లాక్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మూవ్ అవుతుంది చూడండి, ఇమేజ్ మూవ్ అవుతుంది చూసారా. ఈ ఇమేజ్ని మూవ్ టూల్ ద్వారా మనం కంట్రోల్ టీ అంటే ట్రాన్స్ఫార్మ్ ప్రెస్ చేయడం వల్ల ట్రాన్స్ఫార్మ్ అనేది ఇందులో ఉంటుందండి. కంట్రోల్ టీ ప్రెస్ చేయడం వల్ల మీకు ఇది చూడండి ఇప్పుడు చూస్తున్నారు కదండి, కంట్రోల్ టీ ప్రెస్ చేసి దీన్ని ఇమేజ్ని చిన్న చేసుకోవడం అనేది జరిగింది. దీన్ని మూవ్ టూల్ ద్వారా చూడండి, చిన్న చేసినా పెద్ద చేసినా మూవ్ టూల్ ద్వారా అనేది మూమెంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ ఇమేజ్ వచ్చేసి ఈ ఇమేజ్ వచ్చేసి నెక్స్ట్ మెర్క్యూరీ టూల్ అండి. ఇది మూవ్ టూల్ అనేది జస్ట్ మూవింగ్ కోసం యూస్ చేస్తాం. మెర్క్యూరీ టూల్ అండి. మెర్క్యూరీ టూల్లో మళ్ళీ వచ్చేసి ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి. అందులో rectangular marquee tool and elliptical marquee tool, single row and single column, ఈ ఫోర్ ఉన్నాయండి ఆప్షన్స్. అందులో వచ్చేసి మనం సెకండ్ ఆప్షన్ తీసుకున్నాను నేను, ఎలెప్టికల్. ఎలెప్టికల్ వల్ల లాభం ఏంటో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ ఫోటో ఉంది కదండి, ఇంతవరకు కట్ చేసి ఇలా అనమాట. అర్థమైందండి? ఇంతవరకు మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు దీన్ని ఓవెల్ షేప్లో చూడండి, కోడిగుడ్డు ఆకారం చెప్పాలంటే రౌండ్ కూడా కాదు, ఇది ఓవెల్ షేప్ ఉంది, ఎలెప్టికల్ ఆ షేప్లో కట్ చేసుకొని మనం ఈ ఫోటోని ఎంతవరకు తీసుకోవడం అనేది జరుగుతుంది. మనకు ఎంతవరకు కావాలంటే అంతవరకు తీసుకోవచ్చు. అదే మళ్ళీ కంట్రోల్ ఆల్ట్ జెడ్ ప్రెస్ చేసేస్తే యథాస్థానానికి వచ్చేస్తుంది ఫోటో. ఓకేనా అండి? కంట్రోల్ ఆల్ట్ జెడ్ ఇవన్నీ నేను మీకు నోట్స్ ఇస్తాను, దాని ద్వారా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి rectangular marquee tool, elliptical marquee మళ్ళీ ఇందులో కూడా చూపిస్తాను చూడండి మీరు. ఇప్పుడు కంట్రోల్ ఎక్స్ ప్రెస్ చేసాం. కంట్రోల్ ఎక్స్ ప్రెస్ చేయడం వల్ల ఏమైందంటే మనకి ఆ డాక్యుమెంట్ ఇదిగోండి చూడండి, బాబు ఫోటో ఎంత చక్కగా ఇక్కడికి వచ్చేసిందో చూడండి.
చూసారా, మనం ఎంతవరకు కట్ చేసుకున్నామో అంతవరకు మనం న్యూ డాక్యుమెంట్ ఓపెన్ చేసుకొని ఇలా కంట్రోల్, నేను కంట్రోల్ ఎన్ ప్రెస్ చేస్తున్నాను న్యూ డాక్యుమెంట్కి. ఎక్కడైనా ఓపెన్ చేసుకోవచ్చు, మీకు షార్ట్ కట్స్ వచ్చే వరకు. ఓకే కొట్టుకోండి. ఓకే ప్రెస్ చేసిన వెంటనే మనకి ఇంతవరకు వచ్చింది న్యూ డాక్యుమెంట్ అనేది. అంటే న్యూ డాక్యుమెంట్ బిగ్గరగా తీసుకోవాలంటే పెద్దదిగా తీసుకోవచ్చు, లేదా చిన్న తీసుకోవాలంటే చిన్న తీసుకోవచ్చు, సైజుని బట్టి ఉంటుంది. ఈ బాబు ఫోటో ఇక్కడికి వచ్చేసింది కదండి. అదే ఈ బాబు ఫోటోని కొంచెం డిమ్ చేయాలి అనుకుంటే మనం ఇలా కీబోర్డ్లో మీకు నెంబర్స్ ఉంటాయి కదండి, నెంబర్స్లో వన్ నుంచి నైన్ వరకు ఇంక్లూడింగ్ జీరో, ఇంక్లూడింగ్ జీరో అని ఎందుకు చెప్తున్నానంటే photo as it is first ఏదైతే ఉందో అది రావాలంటే జీరో ప్రెస్ చేయాలండి. బాగా డల్ చేయాలంటే వన్ ప్రెస్ చేయాలి, టూ కొంచెం dull, three four five six seven eight nine zero. Zero అంటే జీరో ప్రెస్ చేసిన వెంటనే డైరెక్ట్ ఫోటో. అంటే మనం ఎలా అంటే ఫోటోని అడ్జస్ట్ చేసుకుంటున్నాం, ట్రాన్స్పరెంట్లోకి చేస్తున్నాం, కొంచెం తగ్గిస్తున్నాం, ఫోటోని డిమ్ చేస్తున్నాం, ఓకే లైట్ చేస్తున్నాం ఫోటోని. దానికి మీరు ఏ భాష అయినా యూజ్ చేసుకోవచ్చండి, మనకి వర్క్ అనేది చేస్తున్నాం అంతే, ఓకేనా. అది ఈ టూల్ వల్ల, ఎలిప్టికల్ మెర్క్యూరీ టూల్ వల్ల మనకి ఎంత చక్కగా వచ్చిందో చూడండి. అదే సింగిల్ రో టూల్ ఉంది ఇందులో. సింగిల్ రో కంటే ముందు రెక్టాంగులర్ చూద్దాము. రెక్టాంగులర్ వచ్చేసి ఈ బాబు ఫోటో ఉంది కదండి, ఇక్కడి నుంచి ఇక్కడికి కావాలనుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి మనం దీన్ని వచ్చేసి మూవ్ చేయొచ్చండి. ఇక్కడి నుంచి ఇక్కడ కట్ చేసి, ఇదిగోండి కట్ చేసాను చూసారా, మూవ్ చేసాను చూసారా, ఇక్కడి నుంచి ఇక్కడికి మూవ్ చేసాం. దీనివల్ల యూజ్ ఇదండి. అండ్ షేప్స్ అండి, ఇవి షేప్స్ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ అవుతుంది అనమాట, అంతకంటే ఏం లేదు. నేను మళ్ళీ కంట్రోల్ జెడ్ ప్రెస్ చేశాను. కంట్రోల్ జెడ్ ప్రెస్ చేస్తే ఏ ఎటు ఎక్కడి నుంచి అయితే మనం తీసామో ఫోటో ఆ స్థానానికి వెళ్ళిపోయింది చూడండి. కంట్రోల్ జెడ్ అండూ చేసామన్నమాట. అయితే control D control D press చేస్తే సెలక్షన్ పోతుంది, అంటే డీ సెలెక్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు పైన ఈ సెలెక్ట్ చేసాం కదా ఫోటోని, కంట్రోల్ డి అనేది ప్రెస్ చేయడం వల్ల డీ సెలెక్ట్ అవుతుంది అనమాట మీకు ఫోటో. ఓకేనా అండి, సెలక్షన్ పోయింది, ఇప్పుడు యథాస్థానానికి వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో సింగిల్ రో మెర్క్యూరీ టూల్ ఉందండి. సింగిల్ రో మెర్క్యూరీ టూల్ని మనం ఎలా యూజ్ చేయాలంటే ఇప్పుడు చెప్తాను చూడండి. సింగిల్ రో మెర్క్యూరీ టూల్ ఇందులోనే అర్థం ఉందండి, సింగిల్ రో సెలెక్ట్ చేస్తుంది అనమాట. అయితే మనం ఈ సింగిల్ రో సెలెక్ట్ చేస్తుంది కాబట్టి ఏం చేయాలి అంటే కంట్రోల్ టీ అనేది మనం ప్రెస్ చేయడం జరుగుతుందండి. కీబోర్డ్లో ట్రాన్స్ఫర్ కంట్రోల్ టీ ప్రెస్ చేసి చూడండి, సింగిల్ రో మనం ఎంతవరకు కావాలంటే అంతవరకు తీసుకోవచ్చు. అండ్ ఎంటర్ ప్రెస్ చేయండి. చూసారండి, డీ సెలెక్ట్ చేయాలంటే కంట్రోల్ డి, ఇలా ఇలా సింగిల్ రోన్ అనేది తీసుకోవడం జరుగుతుందండి.
కంట్రోల్ జెడ్ ప్రెస్ చేస్తున్నాను అండూకి. కంట్రోల్ ఆల్ట్ జెడ్ ప్రెస్ చేస్తే మొత్తం అండూ అవుతుంది. మళ్ళీ అగైన్ కంట్రోల్ డి ప్రెస్ చేస్తే డి సెలెక్ట్ అయింది. ఓకేనా అండి. సింగిల్ రో అంటే అదండి. Single column same as it is అండి. సింగిల్ కాలం కూడా మనం వేరే ఫోటో మీద చూద్దాము. సింగిల్ కాలం వచ్చేసి సింగిల్ కాలం వచ్చేసి దీంట్లో చూద్దామండి. మన సింగిల్ కాలం సింగిల్ కాలం ఇప్పుడు రెడ్ క్యాప్ ఉంది కదండి, ఈ మెరూన్ రెడ్ ఓకే అండి, క్యాప్ ఉంది కదండి. ఈ క్యాప్ వచ్చేసి మనం ఫుల్ ఈ క్యాపే తీసుకుందాం అనుకుంటున్నాం. అందుకని సింగిల్ కాలంతో సెలెక్ట్ చేయాలి అంటే కంట్రోల్ టీ ప్రెస్ చేసి మనం ఓకే చూడండి ఇలా ఉంది కదా, క్యాప్ వరకు మనకు కావాలి. ఈ కలర్ క్యాప్ ఉన్న కలర్ మనకు కావాలి అనుకుంటే చూస్తున్నారండి మీరు, అప్లై చేశాను నేను. చూడండి క్యాప్కున్న కలర్ మాత్రమే మనం తీసుకున్నాం, ఇంకేం తీసుకోలేదండి. మనం జస్ట్ క్యాప్కున్న కలర్ మాత్రమే తీసుకోవడం అనేది జరిగింది. అది మూవ్ టూల్ ప్రెస్ చేస్తున్నానండి. మూవ్ టూల్ ద్వారా చూడండి. ఓకేనండి. సింగిల్ రో సింగిల్ కాలం వల్ల ఉపయోగం ఏంటంటే మనం ఏదైతే తీసుకుందాం అనుకున్నామో అదే తీసుకోవచ్చండి, తేలిగ్గా ఉంటుంది. ఓకేనా అండి. దీనివల్ల ఉపయోగం అర్థమైంది కదండి. ఓకే, నెక్స్ట్ లెసన్లో నెక్స్ట్ టూల్స్ గురించి తెలుసుకుందాం. ఓకే.